కాసేపట్లో deputycmpawankalyan పిఠాపురానికి చేరుకోనున్నారు. కమరాపురంలో మినీ గోకులాన్ని పవన్ కళ్యాణ్ ప్రారంభించనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా నిర్మించిన పన్నెండు వేల ఐదు వందల గోకులాలను ప్రారంభించబోతున్నారు. అలాగే పలు అభివృద్ధి పనులను deputycmpawankalyan ప్రారంభించనున్నారు. పాత బస్టాండ్ మున్సిపల్ ఉన్నత పాఠశాలలో జరిగే సంక్రాంతి సంబరాల్లో ఆయన పాల్గొనున్నారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్రీరామూర్తి అందిస్తారు. శ్రీరామూర్తి, చెప్పండి, మరి కాసేపట్లో పిఠాపురానికైతే పవన్ కళ్యాణ్ చేరుకోనున్నారు, మినీ గోకులాలను అయితే ప్రారంభించనున్నారు. అక్కడ ఏర్పాట్లు ఎలా కొనసాగుతున్నాయి?
ఆ గాయత్రి, ఆ A P deputy C M Pawan Kalyan ఇప్పుడే రాజమండ్రి ఎయిర్పోర్ట్లో దిగారు. రాజమండ్రి ఎయిర్పోర్ట్ నుంచి ఇప్పుడు బయలుదేరారు. అదే ఏదైతే రాజానగరం, రంగంపేట ఆ మీదుగా ఏడీబీ రోడ్డు ఉందో పెద్దాపురం సామర్లకోట నుంచి pithapuram చేరుకుంటారు. అయితే ఈ నెల నాలుగో తేదీన ఇక్కడ గేమ్ చేంజర్ ఆ ప్రీ రిలీజ్ ఈవెంట్లో చూసిన తర్వాత తిరిగి వెళ్తూ ఉండగా అర్ధరాత్రి సమయంలో ఇక్కడ ఏడీబీ రోడ్లో యాక్సిడెంట్ జరిగింది. ఆ యాక్సిడెంట్లో ఇక్కడ శరణ్ అలాగే మణికంఠ అనే ఇద్దరు యువకులు మృతి చెందారు. ఈ గైకోలపాడు, కాకినాడ సమీపంలోనే గైకోలపాడు వీరిది. అంటే వీరు మరణం పట్ల అప్పుడే A P deputy C M Pawan Kalyan దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఒక్కొక్క కుటుంబానికి ఐదు లక్షల రూపాయల పరిహారం కూడా ప్రకటించి అది వెంటనే అదే రోజు కూడా అందజేసిన పరిస్థితి ఉంది. అయితే ఈ గేమ్ చేంజర్ సినిమా ఈవెంట్ నుంచే పవన్ కళ్యాణ్ పదే పదే అందరికీ విజ్ఞప్తి చేసినప్పటికి కూడా జాగ్రత్తగా వెళ్ళండి, ఇంటి దగ్గర తల్లిదండ్రులు ఎదురు చూస్తుంటారు, వారిని కూడా అడిగినట్టు చెప్పండి అంటూ పవన్ కళ్యాణ్ ఎంత విజ్ఞప్తి చేసినప్పటికీ కూడా అనుకోకుండా ఇక్కడ ప్రమాదం జరిగింది. ఇక్కడే మనం చూస్తున్నాం ఈ ఈ ఇక్కడే ఈ మొత్తం ఎంత చూస్తుంటే బైక్కి సంబంధించిన పార్ట్లన్నీ కూడా చల్లాచెదురుగా పడి ఉన్నాయి. అప్పటి నుంచి కూడా అదే ఇదిగా ఉంది. అయితే అదే రోజున పవన్ కళ్యాణ్ ప్రకటించారు, నేను ఇదే ఏడీబీ రోడ్లో ఆ ప్రమాద ఘటన చూస్తూ వెళ్తాను అని చెప్పి కూడా ప్రకటించారు. దాని దాంతో ఈ రోడ్డు బాగోక పవన్ కళ్యాణ్ గత అన్ని పర్యటనలు కూడా అంటే కత్తిపూడి మీదుగా pithapuram వెళ్ళారు. అయితే ఇప్పుడు ఖచ్చితంగా ఈ ఏడీబీ రోడ్లోనే వస్తున్నారు. ఏడీబీ రోడ్లో పనులు జరుగుతున్నాయి. అనేక చోట్ల ఇంకా చాలా అధ్వానంగా పరిస్థితి ఉంది. గత ఏడేళ్ళుగా చూసినట్లయితే ఈ రోడ్డు పరిస్థితి ఇట్లాగే నిలిచిపోయింది. గత YCP ప్రభుత్వంలో చూసినట్లయితే బిల్లులు చెల్లించగా పనులు నిలిపేశారు. ఒక దేశంలో పనులు మొదలుపెట్టి కూడా ఆపేసిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఆ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడే పనులు మూడు నెలల బట్టి కొనసాగుతున్నాయి. ఒక కొలిక్కి వచ్చే పరిస్థితి ఉంది. మరొక రెండు నెలల్లో ఈ పనులు పూర్తయ్యే పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో చూసినట్లయితే ఇది డివైడర్ మనం చూస్తున్నాం. రెండు వైపుల నుంచి ఉన్న ఒకవైపు పని జరుగుతూ ఉంది, మరోవైపు ఈ పని ఈ రోడ్డు వేసి ఉంచ వేయటం ఉంది. దీంతో వెళ్ళే వాహనాలు వచ్చే వాహనాలు ఒకే మార్గంలో వెళ్ళడం వల్ల ఈ ప్రమాదం రాత్రి చీకట్లో అంటే ఐసర్ వ్యాన్ ఒకటి ఢీకొట్టడంతో ఈ ప్రమాదం జరిగింది. దీంతో ఇద్దరు యువకులు కూడా కాకినాడ గైకొల్పాడుకి చెందిన చరణ్ అరే మణికంఠ కూడా ఇద్దరు కూడా ప్రాణాలు వదిలిన పరిస్థితి. అంటే ఒకరు స్పాట్లోనే మృతి చెందారు, మరొకరిని ఆసుపత్రికి తరలిస్తుంటే ఆ రోజున మృతి చెందిన పరిస్థితి. దీని మీద మొత్తం దిల్ రాజు కూడా తన అంటే ఈ సినిమా గేమ్ చేంజర్ సినిమా నిర్మాత దిల్ రాజు కూడా ఐదు లక్షల రూపాయల పరిహారం ప్రకటించారు. అది కూడా అందజేస్తున్నారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం తరపున కూడా కుటుంబాన్ని ఆదుకోవడానికి ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ వాళ్ళ ఇంటికి వెళ్ళి పరామర్శించి ఏదైతే పవన్ కళ్యాణ్ ప్రకటించారో ఐదు లక్షల రూపాయలు అందజేసి హామీ కూడా ఇచ్చారు. అయితే ఇప్పుడు pithapuram నియోజకవర్గంలో సొంత నియోజకవర్గంలో ఇక్కడ కొన్ని అభివృద్ధి కార్యక్రమాలతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా మినీ గోకులాలని ప్రారంభించడానికి ఈరోజు డిప్యూటీ సీఎం వస్తున్నారు. ఈ పర్య ఇది పర్యటన రెండు గంటలు ఆలస్యంగా కొనసాగుతుంది. అయితే తొమ్మిది గంటలకే రాజమండ్రి ఎయిర్పోర్ట్కి చేరుకోవాలి. అయితే రెండు గంటలు ఆలస్యంగా ఇప్పుడు పదకొండు గంటలకి పది టెన్ టు లెవెన్కి చేరుకున్నారు. ఇప్పుడు ఆ pithapuram చేరుకున్న తర్వాత ఏదైతే ఆ pithapuram మండలం కమలా దగ్గర మినీ మినీ గోకులాన్ని ప్రారంభిస్తారు. ఆ తర్వాత చూసినట్లయితే మున్సిపల్ హై స్కూల్లో పాత బస్ స్టాండ్ వద్ద, pithapuram పాత బస్ స్టాండ్ వద్ద మున్సిపల్ హై స్కూల్లో సంక్రాంతి సంబరాలు ఏర్పాటు చేశారు. ఇదే వేదిక వద్ద అలాగే ప్రత్యేకించి బహిరంగ సభ కూడా జరుగుతుంది. ఈ సభలో కూడా పవన్ కళ్యాణ్ ఇక్కడ ప్రజలను ఉద్దేశించి మాట్లాడతారు. ఇక్కడే కొన్ని వర్చువల్గా కూడా కొన్ని అభివృద్ధి పనులకు కూడా శంకుస్థాపన చేయనున్నారు. అయితే ఈరోజు ఏదైతే జాతీయ గ్రామీణ ఉపాధి పథకం కింద రాష్ట్ర వ్యాప్తంగా పన్నెండు వే పన్నెండు వేల ఐదు వందల మినీ గోకులాల్ని నిర్మించారు. అంటే తూర్పుగోదావరి జిల్లా అంటే కాకినాడ జిల్లాకు వచ్చేటప్పటికి దాదాపుగా వెయ్యి మూడు గోకులాలకి శాంక్షన్ చేశారు. అందులో మూడు వందల వరకు ఇప్పుడు పూర్తయినాయి. అందులో ఇప్పుడు Pawan Kalyan deputy C M Pawan Kalyan mini గోకులాన్ని ప్రారంభించిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా రేపటి నుంచి మూడు రోజుల పాటు ఇదొక పల్లె వారోత్సవాలుగా సంక్రాంతి సంబరాల్లో భాగంగా ఈ మినీ గోకులాల్ని ప్రారంభిస్తుంటారు. మిగిలిన మిగిలిన కూడా నిర్మాణం త్వరలోనే పూర్తవుతుందని కూడా అధికారులు చెప్తున్నారు. ఇదిలా ఉంటే దాదాపుగా చూసినట్లయితే కొన్ని ఇప్పుడు గ్రామీణాభివృద్ధికి ఉపాధి హామీ పథకంలో చేపట్టిన అనేక సీసీ రోడ్లు కూడా ప్రారంభోత్సవాలు ప్రారంభోత్సవానికి సిద్ధమైన సంక్రాంతి సంబరాల్లో ఈ రోడ్లు కూడా ప్రారంభోత్సవం కాబోతున్నాయి. అలాగే మళ్ళీ జలజీవన మిషన్ కింద కూడా మరికొన్ని పథకాలకు కూడా సంక్రాంతికి ప్రకటిస్తారని కూడా ఉంది. ప్రస్తుతం మనం ఇక్కడ చూస్తున్నాం, ఇప్పటికే పవన్ కళ్యాణ్ మరి కాసేపట్లో ఇక్కడ చేరుకుంటారు. దీంతో ఇక్కడ పోలీసు ఆ బందోబస్తు కూడా యంత్రాంగం అంతా ఇక్కడికి చేరుకుంది. ఏదైతే ఆ రోజున ప్రమాదం జరిగిందో ఆ మొత్తం అంతా కూడా చల్లా చెదురయ్యే సామాన్లన్నీ కూడా ఆ బైక్ సంబంధించి అంతా కూడా చల్లా చెదురైంది. ఈ మొత్తం అంతా కూడా ఇప్పుడు కనిపిస్తుంది. మరి మరి కాసేపట్లో పవన్ కళ్యాణ్ ఇక్కడ చేరుకోవడానికి చేరుకునే అవకాశం ఉండడంతో పోలీస్ యంత్రాంగం అంతా కూడా అప్రమత్తమైంది. ఇక్కడ ఈ సంఘటన చూసిన తర్వాత ఈ రోడ్డు ఆ పరిస్థితి స్వయంగా చూస్తారు. అది చూసినట్లయితే రాజానగరం నుంచి ఒడిశా వరకు కూడా చాలా ప్రమాదకరమైన పరిస్థితి ఉంది రోడ్డు. అలాగే మరొక నాలుగు జంక్షన్లో అంటే ఇక్కడ రామేశంపేట వద్ద, అలాగే ఏదైతే ఏడీబీ రోడ్డు పెద్దాపురం జంక్షన్ నుంచి తిరుగుతున్నప్పుడు ఇలాగ కొన్ని మలుపుల వద్ద కూడా ప్రమాదకర పరిస్థితులు ఉన్నాయి. అన్నింటిలో కూడా పరిశీలిస్తారు. పరిశీలించిన తర్వాత ఈ రోడ్డు పనులు పూర్తి చేయడానికి ఒక నిర్దేశిత సమయం కూడా పవన్ కళ్యాణ్ విధిస్తారని చెప్పి తెలుస్తుంది. ఏదైనా చూసినట్లయితే ఇప్పుడు ఈ ఇలాంటి రోడ్డు గత ఆరేళ్ళుగా ఏడేళ్ళుగా చాలా అధ్వాన పరిస్థితిలో ఉన్నప్పటికి కూడా గత ప్రభుత్వం పట్టించుకోకపోవడం వల్లే ఇలాంటి పరిస్థితి వచ్చిందని చెప్పేసి కూడా పవన్ కళ్యాణ్ మొన్న విడుదల చేసిన ప్రకటనలో పేర్కొన్న పరిస్థితి. అయితే ఇప్పుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మరి కాసేపట్లో ఇక్కడ చేరుకోబోతున్నారు. రాజమండ్రి ఎయిర్పోర్ట్ నుంచి కాన్వాయ్ బయలుదేరింది, మార్గం మధ్యలో ఉన్నారు. ఈ ఇక్కడికి రాగానే ఇక్కడ ఈ ప్రదేశం చూసిన తర్వాత ఇక్కడ సామర్లకోట అంటే పెద్దాపురం, సామర్లకోట, బ్రౌన్పేట మీదుగా pithapuram చేరుకుంటారు. pithapuram చేరుకున్న తర్వాత అక్కడ కార్యక్రమాలు నిర్దేశించిన కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈ రెండు గంటల ఆలస్యంగా పవన్ కళ్యాణ్ టూర్ కొనసాగుతూ ఉంది. Gayatri.
Right, thank you.